దేశభక్తి అంటే వాళ్ళకి అర్థం కాదు అన్నది మీ ప్రాబ్లమా? దేశభక్తి కాన్సెప్టే లేదంటారా?
లేదు, అసలు తెలీదు. అదే కాన్సెప్ట్ అనేది మీనింగ్లెస్ కాన్సెప్ట్. ఇప్పుడు మనం India is a great country అంటాం మనం.
All Indians are my brothers and sisters, you agree?
Pakistan కూడా అదే అంటారు. Pakistan Musharraf our great country, Musharraf whatever whoever is there. Bangkok వాళ్ళు అంటారు. ప్రతి కంట్రీ నేనే గొప్ప అంటారు. ప్రతి ఒక్కరు నేనే గొప్ప అనుకుంటే అది గొప్పకి మీనింగ్ ఏంటి అసలు? అది బాలచంద్ర గారి సినిమాలో, ఆకలి రాజ్యం సినిమాలో అనుకోండి, ఒక పాట ఉంది, మన తల్లి అన్నపూర్ణ మన అన్న దానకర్ణ, ఇంట్లో ఏదో భూమి ఇంట్లో ఏదో ఏగలు తోలుతాం.
మన అన్న దాన కన్నా మన భూమి వేదభూమిరా.
అది పాయింట్ ఏంటంటే what the country represents. మనకున్న లీడర్స్ మీద మనకు రెస్పెక్ట్ ఉండదు, మన ఇంటి పక్కన వాళ్ళ మీద రెస్పెక్ట్ ఉండదు, మన మనం కలిసిన ఎంతమంది మీద రెస్పెక్ట్ ఉండదు. కానీ ఒక కామన్ లైన్ ఏంటంటే దేశభక్తి అంటారు.
కానీ మన నేల మన భూమి ఏదో ఒక సెంటిమెంట్ బైండ్స్ పీపుల్.
అదే మన కాదు, మీ నేల, మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీ ఊర్లో అన్నది ఊరు అవుతుంది, మీ నేల అవుతుంది. కానీ దేశం నేల మీది కాదు కదా.
ప్రాణాలని అక్కడ పణంగా పెట్టి సరిహద్దుల్లో పోరాడుతున్న సైనికులకు కూడా దేశభక్తి లేదంటారా?
వాళ్ళకి జీరో ఉంటుంది. దానికి కారణం ఏంటంటే అదొక ఆర్గనైజేషన్. ప్రతి ఒక్కళ్ళు జాబ్ చేసినట్టే ఆర్మీ కూడా జాబ్ చేస్తుంది. అక్కడ మీరు ఒక పర్టికులర్ పని ఇచ్చినప్పుడు కేవలం ఒక యూనిఫామ్ వేసుకున్నంత మాత్రాన వాడి మనసు మారిపోదు, ఏమీ మారిపోదు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. కార్గిల్ వార్ అయినప్పుడు ఒక పర్టికులర్ పాయింట్, ఒక హిల్, మన టైగర్ టైగర్ హిల్ దగ్గర ఒక పాయింట్లో ఒక పాకిస్తానీ టీం దాన్ని హోల్డ్ చేస్తూ ఉంటే ఇండియన్ మిలిటరీ ఒక బ్యాటిల్ జరిగింది. దాంట్లో నియర్లీ థర్టీ ఎయిట్ పీపుల్ చచ్చిపోయారు మన భారతీయ సోల్జర్స్. వీళ్ళు మొత్తానికి టేక్ ఓవర్ చేశారు ఒక వారం అయిపోయిన తర్వాత. ఎప్పుడైతే పాకిస్తాన్ టీం దొరికిందో అక్కడ ఒక క్యాప్టెను ఇక్రముద్దీన్ అని అతన్ని చంపేశారు. నాకు చాలా క్లోజ్ అయిన ఒక జర్నలిస్ట్ ఢిల్లీలో ఉన్నాడు అప్పుడు కార్గిల్ ఆ పర్టికులర్ పాయింట్లో, తను చెప్పింది చెప్తున్నాను. ఈ క్యాప్టెన్ ఇక్రాముద్దీన్ బాడీని కిందకి తీసుకొచ్చి వీళ్ళు ఆల్రెడీ ఎంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ కలీగ్స్ చచ్చిపోయారు, ఎనిమీ సోల్జరు చచ్చిపోయిన బాడీని వాళ్ళు పొడిసి తన తన్ని ఆ కోపాన్ని I mean తట్టుకోలేక చేసి తర్వాత అందరూ కూర్చుని జేబులు గీబులు అన్నీ చెక్ చేస్తే జేబులో ఒక లవ్ లెటర్ దొరికింది. ఎవరు వైఫ్ రాసిన ఒక లెటర్. దాంట్లో she said something like, whatever happens don't forget to smile, that is the second best you can do with your lips అని రాసిన. ఒక సోల్జర్ ఏమో మా పెద్ద రొమాంటిక్ రో ఈడు అని ఏదో హిందీలో అన్నాడు. అంటే ఏంట్రా నీ వైఫ్ లేదా ఏంటి అలా మాట్లాడుతావు అని ఇంకోటి కోపం వచ్చింది. సో సడన్గా ఎనిమీ సోల్జరు అక్కడ చచ్చిపోయి పడున్న అతను వాళ్ళకు వచ్చిన లెటరే తనకు వచ్చింది కాబట్టి అతను హ్యూమన్ బీయింగ్ అయిపోయాడు. అటు పాకిస్తాన్ కూడా ఇంకేంటా అనేది మర్చిపోయారు అక్కడ. దాని తర్వాత ఇంకొక లెటర్లో నువ్వు పాయింట్ని పట్టుకునడానికి బాగా చేస్తున్నావు అని కమాండింగ్ ఆఫీసరు ఒక లెటర్ రాశాడు. ఆ లెటర్ ఉంది ఇంకోటి.
అది చూసి ఒక ఇండియన్ సోల్జర్ నవ్వటం మొదలుపెట్టాడు. ఏంటంటే వాళ్ళకు కూడా అదే లెటర్ వచ్చింది, అని తీసుకోవడానికి ఎంతో ట్రై చేస్తున్నాను, మిమ్మల్ని కమెంట్ చేస్తున్నాను. సో ఈ రెండిట్లో ఏమైంది, సడన్గా అక్కడ ఉన్న పరిస్థితిలో ఒకళ్ళ బ్యాక్గ్రౌండ్ ఒకళ్ళు తెలియటం వలన వాళ్ళిద్దరూ కలిసి మనుషులు అయిపోయారు, ఇండియా పాకిస్తాన్. అప్పుడు ఇంకోటి ఏంటి, మీరు ఆర్మీని పంపిస్తున్నారు, ఎందుకు పంపిస్తున్నారు? ఢిల్లీలో ఉన్న కొంతమంది డిసైడ్ చేస్తారు, ఏదో ఒక ఒకటి వెళ్ళి అని కొట్టేయడం, వీళ్ళు క్వశ్చన్ చేయరు. ఎందుకని క్వశ్చన్ చేయాల్సిన ఆథరైజేషన్ వాళ్ళకు ఉండదు. దేశభక్తి అనేది ఏంటి, అది వెళ్ళిన వాడిని చంపేయని ఆర్డర్ ఇచ్చినప్పుడు చంపేయటానికి నేను నా దేశం మీదకి వస్తాడా అని అలాంటి ఎమోషన్ తోటి వెళ్ళరంటున్నా. అది నేను చెప్పేది. That is a job they are doing there and they will have lot of internal. మనకి
ఎందుకు నా నా ఉద్యోగం తీసుకోవచ్చు, వర్మగారిలా సినిమాలు తీసుకోవచ్చు, అక్కడ వెళ్ళి పని లేకుండా వెళ్ళి ప్రాణాలని
అవును, అది అది మీ మీరు you're taking you're taking a certain decision. ఆర్మీలో చేరిన అందరూ కేవలం దేశాన్ని రక్షించుకోవటానికి, దేశానికి ప్రాణాలు ఇవ్వటానికి అని ఎవరు వెళ్ళరు. నాకు చాలామంది తెలుసు army, they doing it one more job.
మరి ఎన్- ఎందుకు ఎందుకు చేరతారు చెప్పండి ఆర్మీలో?
పోలీసులు ఎందుకు వెళ్తారు, డాక్టర్స్ ఎందుకు అవుతారు, దేనికి ఎందుకు, అన్నిటికీ వాళ్ళ వాళ్ళ సెన్సిబిలిటీలో వాళ్ళ వాళ్ళ రీజన్స్ ఉంటాయి. I can't generalise అందరూ ఎందుకు వెళ్తారు.
నాకు what I'm having a problem with is, మీరు వంటలు చేసుకోకూడదు అంటారు, ప్రేమ బుల్షిట్ అంటారు, పిల్లలు పుట్టడం బుల్షిట్ అంటారు, పెళ్లి బంధనం అంటారు, అన్నిటినీ నో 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 అంటున్నారు. మీకోసం మేము మార్స్లో మార్స్ గ్రహంపై ఒక ఇల్లు చూసి పెడతాం, మీరు అక్కడికి వెళ్ళి ఉంటారా?
నా కోసం నాకు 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 I love life.
Because you have an ism.
నాకు కాదు, నాకు I love the fact that నాకు ఎందుకంటే I look at all this like a naturalist. ఒక న్యాచురలిస్ట్ అడవిలోకి వెళ్ళి యానిమల్స్ని స్టడీ చేసినట్టు నేను నేను స్టడీ చేస్తాను.
మీరు Manisha, దేవుడా, ఒక శాస్త్రవేత్త, లేకపోతే సైకియాట్రిస్టా?
I love lot.
How do category
నేను రాముని. That's what Ramuism is about. It's my view of life.
your view of life?
Yeah
Okay, so bringing up kids is a stressful exercise for most people, but they are conditioned.
yeah and the main sim ఇప్పుడు స్ట్రెస్ఫుల్ లైఫ్ అండ్ ఆయన సెకండరీ పాయింట్స్. నా main problem with kids is they destroy women, and I because I love women and I consider them as the number one enemies for female species.
Okay, fundamentally అది category A objection.
Yeah
Category B objections ఏమన్నా ఉన్నాయా? Destroy father also,
yeah because for the children's sake it have to do lot of things. ఇందాక నేను చెప్పినట్టు నా కొడుకు, నా పిల్లలు ఇలా అవ్వాలి, నా నా అనే దాంట్లో, because లేకపోతే తను ఏదో కొన్ని రోజులు ఉండి చచ్చిపోతాడు ఎనీవే. ఎప్పుడైతే నా వంశం కంటిన్యూ అవ్వాలి, నా పిల్లలు అయిపోవాలన్నప్పుడు ఆ గ్రీడ్ అనేది చాలా ఎక్కువైపోతుంది. And that becomes detrimental to I mean ill effect to society. అంటే నేను ఇండివిజువల్ ఫ్రీడమ్ని ఎక్కువ ప్రేమిస్తాను సోషల్ ఫ్రీడమ్ కన్నా.
and hence
But I'm talking about from their perspective itself. What they don't realize is what they want as సమాజం actually has a negative effect because of children.
but people are continuing to have more and more kids.
Yeah,
ఇప్పుడు సొసైటల్ దీనివల్లే ఆబ్లిగేషన్ కోసం కనీసం పిల్లల్ని మన వంశాంకురం అలా వెళ్ళాలంటే ఒకళ్ళని కని ఊరుకుంటారు, ఇద్దరు ముగ్గురు నలుగురు ఎందుకంటారు?
ఎందుకంటే వేరే పని లేదు కదా వాళ్ళకి.
సో పని లేక కంటున్నారంటారు main.
Mostly పని లేక ఇంకా they don't know, they don't have any clear path of wisdom.
They know no better about their lives అంటారు.
Yeah correct.
సో సమాజం అంతా
అప్పుడు నాకు నలుగురు పిల్లలు, పెద్దోడు ఇక్కడ చేస్తున్నాడు, రెండోవాడు అమెరికాలో ఉన్నాడు, మూడోవాడు ఎక్కడెక్కడ వెళ్తున్నాడు, అయ్యే అంటాం అంతే. ఇంకేం అసలు డిఫరెన్స్.
పెద్ద అబ్బాయి పెళ్లి చేసాం, అమ్మాయి కూడా పెళ్లి సంబంధం కుదిరే,
పెద్ద అబ్బాయి పెళ్లి చేసాం, చిన్నోడికి ఎదుగుతున్నాం, చిన్నోడికి మంచి సంబంధం వచ్చింది, ఆడికి మూడు వందల కోట్లు ఆస్తుంది అంటున్నారు, ఒక్కతే కూతురు, మళ్ళీ అదొక కాన్స్పిరసీ, కొడుకు లేదు కాబట్టి మొత్తం డబ్బు ఇక్కడే వచ్చేస్తుంది అని అదొక వెనకాల ఒక ప్లాను.
ఇదంతా పెద్ద మాఫియా యాక్టివిటీ చెప్తున్నారు పిల్లలు కండం అనేది మీరు.
It is yeah mafia, I don't is right word, but yes, that is a general sense.
It is close to what I mean. అంటే ఒక pre designed conspiracy of nature or God or society or evil అన్నట్టు.
Yeah, conspiracy of society. Yeah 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 నేను ఈ మధ్యన జస్ట్ నిన్నే నేను ఒక ఇదంతా ఒక్కతే కూతురు, అదే దాంతో మొత్తం కొడుకులు లేరు, వాళ్ళకి పిల్లలు లేరు కాబట్టి వీళ్ళకి సంతోషం, ఎందుకంటే ఒక్కతే కూతురు ఉంది కాబట్టి ఈ డబ్బులు వచ్చేస్తాయి.
అండ్ హెన్స్ your
వీళ్ళకి నలుగురు పిల్లలు, వీళ్ళకి ఓకే, ఎందుకంటే ఈ నలుగురు పిల్లలు నాలుగు రెట్లు ఎక్కువ డబ్బులు చేసుకోవచ్చు. So that's yeah so they also become investment thing for some people.
మగపిల్లలైతే తల్లిదండ్రులది తప్పు.
తప్పని ఎవరిది నేను అంటలా, తప్పని వర్డ్ నేను ఎప్పుడు వాడను అసలు. The point is the effect of that, why it has come and what harmful effects it have both from social perspective and their own perspective.
మరి ఇష్యూకి హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ ఏదో ఒకటైనా తీయాలి కదా.
So రక్ష
One is lack of fear of law, రెండోది మైండ్ సెట్ మార్చడం అనేది it's a gradual process, రాత్రికి రాత్రి ఎవరు అందరూ మారిపోరు.
yeah correct correct
so there should be ఒక ఒక ఇమీడియట్ రిలీఫ్, ఇంటరిమ్ రిలీఫ్ కైనా ఒక ఒక పద్ధతి ఏమైనా అవలంబించాల్సిన అవసరం ఉంది కదా. ఉదాహరణకి ఒక రెండు మూడు శిక్షలు వరుసగా గబ గబ గబా వేస్తే అమ్మ బాబోయ్ వీళ్ళతో పెట్టుకోవద్దు, చట్టం మనని వెంటాడుతోందన్న,
absolutely that absolutely that work. ఎందుకంటే ఇందాక చెప్పాను ఫస్ట్ మన ఈ డిస్కషన్ స్టార్టింగ్లో, ఎవరెవరి దగ్గర అయితే వాళ్ళు చేస్తారో వాళ్ళు అసలు వినరు.
it won't change.
I don't think they will listen also, which is what the case of the Bombay rape case. Nirbhaya incident జరిగి అంత పెద్ద గొడవ జరిగిన తర్వాత there is absolutely no dip in the rape graph. అదే మీకు ప్రూఫ్ అయిపోయింది కదా. ఎవరు ఎవరైనా ఎవరు కాదు ఎవరైనా భయపడిపోతారు అనుకుంటాం కదా, అంత పెద్ద గొడవ జరిగి డెమాన్స్ట్రేషన్ జరిగి రేప్ లాస్ అమెండ్ చేసేసి అన్నీ చేసిన తర్వాత ఎవరికైనా ఆలోచన రావడానికి భయపడతారని మనం అనుకుంటాం కదా.
But అది దేశం అల్లరి చేస్తోంది.
అసలు ఏ ఏ మాత్రం లేదు డిప్ గ్రాఫ్లో. Which means ఇవన్నీ మనలో మనం మాట్లాడుకోవటానికి కానీ where it has to reach it will never reach.
I have two two lead questions Varma garu before we conclude today's topic, although it's never ending topic. ఒకటి, మరి శిక్ష ప్రోటోకాల్ లేదు ఇన్వెస్టిగేషన్ ప్రోటోకాల్ మీ దృష్టిలో ఐడియల్లీ ఎలా ఉంటే బాగుంటుంది? ఒక రేప్ కేసు ఇలాంటి ఒక ఘోరం జరిగింది, దాని తర్వాత పట్టుబడ్డారు వీళ్ళు కొంతమంది ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపల. వాళ్ళ ఈ protocol of investigation and coming to a common consensus, how how should it be in your view?
Conclusion see ఇప్పుడు టూ పాయింట్స్. ఒకటి, Delay in serving justice, I don't think it's a point. ఎందుకంటే as long as is removed from society, is not posing a danger. ఇక ముందు వీడితో డేంజర్ లేదు అని లోపల అని పెట్టిన తర్వాత ఎవడైతే బయట తిరుగుతున్నాడో మళ్ళీ చేస్తాడో ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ స్పీడప్ అనేది చాలా అవసరం. వాడిని బయటికి తీసిన తర్వాత నా ఉద్దేశంలో there should be psychiatric evaluation. ఎవరెవరినైతే పట్టుకున్నారో అది నేషన్ వైడ్ చూడాలి. నువ్వు ఏ ఎందుకు అసలు చేసావు అంటే నువ్వు పట్టుబడినానే లేకపోతే నీ మైండ్ సెట్ ఏంటి, ఏం అనుకున్నావు, ఎప్పుడు అనుకున్నావు, ఇలాంటిది ముందు అనుకున్నావు అని వాళ్ళ మనసులో ఉన్న ప్రతి ఆలోచన ఒక పబ్లిక్ ఒక ఇంటర్ ఇంటర్వ్యూ లాగా పెట్టి ఒక సైకాట్రిస్ట్ తోటి అది మొత్తం కంట్రీ అందరూ చూడాలి. That I think is the most ideal solution. ఎందుకంటే అలాంటిది ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుంది.
ఒక డాక్యుమెంటరీనే భరించలేక బ్యాన్ చేస్తారు.
అది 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 ఇండియన్ గవర్నమెంట్ థింగ్. అది ఎవరు ఎవరు చేశారు నాకు తెలియదు. The point is అది, కానీ దానికి పర్ఫెక్ట్ రెజొనెన్స్ వస్తుంది. ఎందుకంటే అటు రేప్ చేసాడు తెలుసా, ఆయన చంపే నరికే, ఆడు ఏంటో తెలియదు, ఆడు ఏం ఆలోచించాడో తెలియదు, ఆడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు. అవన్నీ తెలుసుకోకుండా ఊని చంపేస్తే చంపేసిన మాత్రం భయపడి అందరూ ఆపేస్తున్నారా, ఎవ్వరు ఆపట్ల, ఇంకా జరుగుతాను అని. అప్పుడు అసలు అలాంటి వాడు ఎలా ఆలోచిస్తాడు అనేది తెలియటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. డాక్యుమెంట్లో కూడా జస్ట్ మనకన్నా బెటర్గా చేశారు, కానీ దానికన్నా చాలా ఎక్స్టెన్సివ్గా ఉండాలి, చాలా చాలా ఎక్స్టెన్సివ్గా ఉండాలి అది ఆ డిబేట్.
అవును, డైరెక్ట్ డీప్ క్వశ్చన్స్ అడగాలి.
డైరెక్ట్ డైరెక్ట్గా ఏంటి ఏం ఆలోచించావు నీకు అసలు అమ్మాయిల మీద నీకు ఎప్పుడు ఫస్ట్ ఎలాంటి అభిప్రాయం వచ్చింది, నీ టీనేజ్లో నువ్వేంటి ఫస్ట్ టైం అమ్మాయి గురించి ఏం ఆలోచించావు, వాడి మైండ్ అనలైజ్ చేయటం అనేది most important thing. That I think is what is missing missing link for me.
Why are we so scared as a nation to face the facts? I'm starting with the government, the central government that has banned this.
Yeah, I can't confirm the reasons, but my speculation ఒకటి ఇండియన్ బ్యాడ్ లైట్లో చూపెడుతుందా, లేకపోతే ఏదో మనం ఏదో పెద్ద గ్రేట్ కంట్రీ అయిపోయాం అంత ఇన్ని ఉన్నప్పుడు ఇలాంటి మైండ్ సెట్ ఉంది అసలు ఇంకా ఇండియాలో అనేది వరల్డ్కి తెలిసిపోతుందనే, లేకపోతే you're giving a platform అంటే ఇప్పుడు ఒక మనిషికి వాడి మైండ్ సెట్ చేయటానికి ఒక ప్లాట్ఫామ్ ఇస్తుందని ఒక ఆర్గ్యుమెంట్ ఉంది. But that is the most important thing. వాడు ఈ మొత్తం ఇన్సిడెంట్లో నాకు ముఖేష్ సింగ్, అక్షయ్ ఠాకూర్ వాళ్ళ మైండ్ సెట్లు తెలియటం is the most important. మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడినా it doesn't make difference. So I don't think they think that much also.
So we're ignoring the very vital, crucial facts.
Most important question, most important question is most important thing necessary is to have a one-to-one interview with all these people, with some concerned people who can ask the right questions.
Yeah.
వాళ్ళు అంటే ఇంట్రాగేషన్ కాదు నేను అనేది, ఏంటి ఏంటి అసలు ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు అనేది వాడి టోటల్ అంటే autobiography of his mind, of rapist mind who did such a heinous act. I think that's most important.
So as we conclude, నాకు రెండు మూడు డౌట్లు దెయ్యాల గురించి, సిన్స్ మీకు బాగా friends బాగా తెలుసు కాబట్టి.
Yeah yeah
దెయ్యాలకు ఎప్పుడు కాళ్ళు ఎందుకు వెనక్కి తిరిగి ఉంటాయి, మీకు ఏమైనా తెలుసా?
See, first of all, there's one of the stories of ghosts.
నా- అంటే ఇప్పుడు దెయ్య ఎవరు చూసిన వాళ్ళు ఉండరు, ఇంపాసిబుల్. అంటే చెప్తారు, నా చిన్నప్పటి నుంచి వింటున్నాం అది. తే- కాళ్ళు వెనకాల తిరుగుతాయి, లేకపోతే ఓ స్త్రీ రేపురా అనేది ఎవరో ఒక అమ్మాయి ఆ, రోడ్డు మీద నడుస్తూ ఉంటుంది, ఇలాంటివన్నీ. Because these are folklore stories. ఎవరికి ఎక్కువ ఇమాజినేషన్ ఉంటే వాళ్ళు ఇలాంటి కథలు పుట్టిస్తూ ఉంటారు. దెయ్యాలకి ఇలా ఉంటాయి, అలా ఉంటాయి, చేతి వీళ్ళు పెద్దగా ఉంటాయి, లేకపోతే తెల్ల చీర, ఆ, గజ్జలు గజ్జలు చప్పుడు, నల్ల పిల్లి, ఇవన్నీ elements of the so called folk stories.
తెల్లచీర కూడా అడుగుతుంది. Do you know anybody who's actually seen a ghost? మీరు చూడలేదు కదా ఇప్పుడు.
Lot of people claim. అంటే నేను అనేది నేను చూసానని చెప్తారు. చూసాను ఎలా ఎలాగా అంటే వాళ్ళ డిస్క్రిప్షన్ is very vague. అంటే మనకి కళ్ళు కూడా చూడొచ్చు, not necessary have to see in real, no. అప్పుడు మీకు తెలిసిన అతన్ని చూసారా? ఒకవేళ తెలియని అతన్ని చూస్తే మొహం ఎలా ఉంది? లేకపోతే మీకు తెలిసిన వాళ్ళే దెయ్యమే వచ్చారా? ఇలా రకరకాల. But I think lot of people, I mean, దెయ్యాల్ని నమ్మేవాళ్ళు వేల్లో ఉంటారు, మేబీ లక్షల్లో. ఆల్ ఆఫ్ దెమ్ వాళ్ళకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, లేకపోతే విని ఉండొచ్చు. The very fact that horror films as a genre is so popular across the world, which means that is reflecting, yeah, the belief system.
There is scope for that. It's reflecting somewhere. Yeah.
Yeah.
So మీకు మాత్రం ఎప్పుడు రాము రాము అని గొంతు వినిపించలే?
లేదు, వినిపించలే.
నాకు దెయ్యం కనిపించింది, మీకు చెప్తాను ఒక టైంలో ఎప్పుడైనా. I've seen a ghost, actual ghost.
Okay okay
But okay, summing up what we have talked today, attachment అంటే భౌతిక ప్రపంచంలో నోన్ ఫ్యాక్టర్స్ పోతాయనే ఫియర్ని ట్యాకిల్ చేయడానికి అటాచ్మెంట్ ఉండకపోవడం బెస్ట్ అన్నారు. అన్నోన్ ఫ్యాక్టర్ని ఒకవేళ కాంకర్ చేయాలంటే ఆ టైంలో మన తెలివి తక్కువ సైడ్ని మన తెలివైన సైడ్ డామినేట్ చేసి లాజికల్గా ఆలోచించి,
yeah you should. అంటే పాయింట్ ఏంటంటే, మీరు భయపడుతున్నప్పుడు ఎందుకు భయపడుతున్నాను ఆలోచించడం మొదలెడితే భయం యాక్చువల్ పోతుంది.
అప్పుడు గుండె డబడబా కొట్టుకుంటూ చెమటలు కారిపోతూ జుట్టు పీక్కుంటూ ఉంటే
But that is that is the point. I mean, అంటే ఆ- అదే నా ఎబిలిటీ ఉండాలి. అది అందరికీ అందరికీ ఉంటుందా అంటే, అట్లీస్ట్ అర్థం చేసుకున్నప్పుడు at you can try that.
um. కానీ టెక్నిక్స్ ఏమైనా వర్కౌట్ అవుతాయా? డాబా మీదకి మిడ్ నైట్ పన్నెండింటికి వెళ్ళి ఒక్కళ్ళే వెళ్ళి రావడం, గ్రేవ్ యార్డ్లో ఒక నైట్ అంతా స్పెండ్ చేసి రావడం, ఇలాంటి టెక్నిక్స్ ఏమైనా వర్క్ అవుతాయా to conquer that kind of fear?
I'm super sure. ఎందుకంటే point is, you are instead of sitting there, ఇప్పుడు మీరు వెళ్ళి త- ఇందాక ఎగ్జాంపుల్ ఇచ్చాను, తలుపు తెరవనంత వరకు మీకు భయం ఉంటుంది, నడిచేంత వరకు భయం ఉంటుంది. అప్పుడు వెళ్ళి మీరు తలుపు తీసారు అనుకోండి, you're confronting it, you're confronting the fear instead of letting it being in your in your imagination.
And that's the best way to be అంటారు.
Yeah, to confront your and that is where you have take risk.
And of course ultimate ism Ramuism. మనని మనం సీరియస్గా తీసుకోపోతే ఇతర రకాల భయాలు కూడా పోతాయి.
Yeah
మన కిరీటం పడిపోతుందా, లేకపోతే మనని పది మంది ఎక్స్పెక్ట్ చేసేది మనం ఫుల్ఫిల్ చేయలేకపోతామేమో, ఇలాంటి ఫియర్స్ అండర్ కరెంట్ ఇంకా కిల్లర్ ఫియర్స్ అవి.
yeah
దెయ్యం అంటే స్పెసిఫిక్ ఫియర్ కనీసం, this is a bigger fear actually to live with.
yeah yeah because the what you're saying is going to come from the unknown elements. మన దగ్గరది పోతుందా, లేకపోతే రాదా, లేకపోతే ఇంకేమవుతుంది, అన్నోన్.
యా, అంటే ఇప్పుడు these days Like multiple personality disorder, when you don't have control over it, but when you have that unlimited imagination and you have your your mind think so fast, దాన్ని ఛానలైజ్ చేసే మల్టిపుల్ పర్సనాలిటీ ఆర్డర్ టైప్లో ఛానలైజ్ చేసే research is also coming up to channelize fear.
See the the see the the see the point I tell you, ఇప్పుడు మల్టిపుల్ పర్సనాలిటీ అనేది it is called dissociative disorder in today's terms. The multiple personality as a term has been removed from the medical dictionary no. ఈ డిసోసియేటివ్ డిసార్డర్లో ఏమవుతుందంటే, మా ఇప్పుడు స్వప్న ఒకలా ఆలోచిస్తుంది, ఒకలా ఫీల్ అవుతుంది. So the combination of that make Swapna. Same thing will happen with me as Ramu. But దీంట్లో they start getting compartmentalized. Some emotions, thoughts ఒక మూల, ఈ మూల, అంటే that is what is called dissociation. అవి ఒక పర్టికులర్ ట్రిగర్ పాయింట్లో ఒక ర్యాపిడ్ చేంజ్ వస్తుంది. అంటే ఇప్పుడు నేను నవ్వాను అనుకోండి, ఓకే, నేను జోక్ నవ్వాను, సీరియస్ అయితే నేను ఏదో కోపం సీరియస్ అయ్యాను, లేకపోతే ఇంకోటి ఏదో. కానీ సడన్గా నేను సీరియస్గా ఉండి నవ్వి మళ్ళీ కంటిన్యూస్గా ఎక్స్ప్రెషన్స్ చేంజ్ చేస్తున్నాను అనుకోండి, and without any logic behind it why I'm expressing, అప్పుడు I look like different different people. అప్పుడు ఆ rapid change over of that is what which makes people feel that there is yeah some different personalities inside, which is where the multiple thing can, you know.
There is some kind of true.
But the point is, ఈ డిసోసియేషన్ వనాలని మనకి ఇలాంటి పర్సనాలిటీస్ కనిపిస్తుంది అంటే డిసోసియేషన్ ఎందుకు వస్తుంది? అది దెయ్యం చేస్తుందేమో.
అవును,
So because finally your all logical answers will stop at some time. So the next fact will be supernatural. Natural is what you can explain.
predict and explain, yes, become supernatural.
What you cannot explain is supernatural. Yeah, that's where both the God and దెయ్యుడు దేవుడు దెయ్యం వచ్చేది అక్కడ.
అదే స్పేస్లో వస్తారు, same same space, same spot, sharing cubicles on both side.
Yeah, same స్పేస్లో. Yeah yeah after that
అది మీరు లవ్ని రిలేషన్షిప్గా తీసుకెళ్తారా లేదా అనేది choice, first point. Second thing Mahaprabhu, మీరు Arthur Schopenhauer world is an idea in my mind అని అనుకున్నప్పుడు మీ ఐడియా వల్ల మీకు మంచి జరిగితే తప్పే ఉంది.
see see if you are in love, see the point here is once that person comes into your life, మీరు మైండ్లో ఉన్నప్పుడు మీరు తనని కంట్రోల్ చేస్తున్నారు.
తను ఎలా నడవాలి, ఎలా నవ్వాలి,
అన్నీ అన్నీ మీ మైండ్లో మీరు బెస్ట్ పార్ట్స్ ఎడిట్ చేసి పెట్టుకుంటున్నారు మీ మైండ్లో. బట్ రియల్ లైఫ్లో తను మీ ప్రపంచంలోకి వచ్చి you can't edit because is the real person.
రా ఫుటేజ్ వచ్చేస్తుంది. అవును, so అక్కడ ప్రాబ్లం అవుతుందంటారు.
Yeah, అక్కడ స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం మొదలయ్యి, అప్పుడు you start realizing what you imagine is in your head, it was never a real real thing.
అసలు రియల్గా ఒక మనిషిని చూసి, రియల్ వాళ్ళ తత్వాన్ని చూసి ప్రేమించడం అనేది సాధ్యమే కాదంటారా? ప్రతిసారి మీరు ఒక ఇమాజినేషనే ప్రేమిస్తారా?
ఆ ఇమాజినేషన్ ఉన్నప్పుడే హై ఉంటుంది అంటున్నాను. లేకపోతే you can be friend also. మీరు ఫ్రెండ్తో మీరు ప్రేమలో పడరు కదా. అందుకనే మ్యాన్ ఉమెన్ లవ్ అనే దానికి మనం మామూలుగా లవ్ ఏ కాంటెక్స్ట్లో వాడుతున్నాం దానికి డిఫరెన్స్ చెప్తున్నాను. చచ్చిపోయేంత ప్రేమలో ఉండటానికి ప్రేమించడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
సో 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 మీరు ప్రేమించిన ప్రతి అమ్మాయి మీ ఇమాజినేషన్ కంటే దూరంగా ఎక్కడో ఒక భ్రమలాగా క్రియేట్ చేసి రియాలిటీ వచ్చేసరికి షాటర్ అయిపోయిన పరిస్థితి చూసారా? అంటే చాలాసార్లు, ప్రతిసారి అలాగైందా?
చాలాసార్లు, ప్రతిసారి జరిగింది. యా, దానికి కారణం ఏంటంటే, ఆ రిలేషన్షిప్ ఎప్పుడైతే బాగా దగ్గర ఫెమిలియారిటీ అనేది ఎంత ఎక్కువ వచ్చిందంటే మీకు అంత ట్రూత్ అనేది తెలుస్తుంది తర్వాత. అది ఒకటి. రెండోది, రిలేషన్షిప్ తోటి జోడించుకున్న కమిట్మెంట్లు ఉంటాయి. అది పెళ్ళి అవ్వచ్చు, లేకపోతే రెస్పాన్సిబిలిటీ అవ్వచ్చు, లేకపోతే వేరే వాళ్ళ రియాక్షన్స్ అవ్వచ్చు, లేకపోతే ఈడి కోసం అమ్మాయి ఏం వదిలేసిందని తను ఫీల్ అయ్యి ఈడు అదే ఫీల్ అయిపోయి, ఈ kind of give and take, bit sense of betrayal, ఈ ఎమోషన్స్ అన్నీ అటాచ్ అవుతాయి. ఆ అటాచ్మెంట్ అనేది ఎంత ఫెమిలియారిటీ వస్తే అంత తొందరగా అవుతాయి. That is when the reverse effect starts.
So ఆ లెక్కన మీరు చెప్తున్న sexual love is nothing but friendship actually.
See, sexual love, no. Sexual love is a, you are creating that high in your mind to enjoy sex. So beyond sex, it won't last. That is what sexual love is.
But whatever it is, if if you and X Y Z have made an agreement that your relationship is limited to that, which mean there's perfect understanding.
Yeah. Mm. Yeah.
She won't expect you to send her flowers, you won't expect that she'll make coffee for you and all that కదా.
Yeah. Correct, correct. Correct.
కాబట్టి ఆ అండర్స్టాండింగ్ వచ్చేసి if you are having relationship with her of that nature, highest form of friendship కదా అది.
Yeah. Correct. Not necessary, because friendship అనేది, first of all, I don't believe in friendship. అది వేరే విషయం. ఎందుకంటే then you have to define ఏంటి ఫ్రెండ్షిప్ అనేది. సి, నాకు I'm having a conversation or I'm having drink with someone, I'm watching film with someone, I'm having sex with someone, because all these are pleasurable activities given by nature. So దాన్ని ఎన్హాన్స్ చేసుకోవటానికి you are using love. That is what I call sexual love.
It's very hard for me to fathom, but anyway
Yeah, it is not easy. I'm just let me try explain. ఇప్పుడు I like having wine, suppose. Then I like having wine with whom? Whom I can talk to, I can share some things, what is going on my life. ఆ కంపెనీ అనేది అక్కడ వస్తుంది. Same thing will go to whichever pleasurable activity if I want to spend time with somebody. అది డిపెండింగ్ ఆన్ what, అది సినిమానా, నేను వర్క్ చేసేవాళ్ళ నాతో కలిసి, లేకపోతే నేను ఎవరితో కూర్చుని డ్రింక్ చేస్తున్నానా, లేకపోతే ఇంకేదైనా చేస్తున్నానా, or it's about sex, because all these are outside elements given by nature that is not related to us. ఆ షేరింగ్ కోసం who will you to do like to do the best with అని ఆ పర్సన్ మీకు అది ఇస్తున్నారు కాబట్టి you will start caring for the person.
మీరు ఫుట్బాల్ ఆడడం, having sex, having wine, cinema తీయడం అన్నీ ఒగ్గట్టి కట్టేస్తే ఎలాగా?
Yeah, yeah they're all the same, because they're all something you're doing it because they're giving you pleasure. అందులో దాని టాప్ ఆఫ్ the లిస్ట్లో సెక్స్ ఉండొచ్చు, అది వేరే విషయం. But they're all activities which you are wanting to do with someone you really care for, because that will get enhanced.